ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఏప్రిల్ 19వతేదీ శనివారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ 19వతేదీ శనివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలలో మీదే పైచేయిగా ఉండబోతుందండి. అన్ని విషయాలలోనూ కూడా మీదైన శైలిలో ముందుకు వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా గతంలో ఏదైతే ఇబ్బందులను ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి బయటపడే పరిష్కార మార్గాలు ఈరోజు మీకు రావటం, అంతేకాకుండా మీరు వాటి దిశగా కొంతవరకు కొత్త ప్రయత్నాలను చేయటం మీకు ఎంతో సంతోషాన్ని, శుభ ఫలితాలను అయితే ఇస్తుందండి. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే మిమ్మల్ని అందరి ముందు తప్పు చేసి ఉంచాలని చూసారో అట్లాంటి వారు కూడా ఈరోజు మీ దగ్గరికి రావటం, వారు చేసిన పొరపాట్లకు వారు పశ్చాత్తాప పడటం ఇట్లాంటివైతే జరిగే అవకాశం అయితే ఉంటుందండి. అన్ని విధాలుగా కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. చక్కగా ఎటువంటి పని భారము కానీ పని ఒత్తిడి కానీ లేకుండా ఈరోజు మీ పనులన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. అనుకున్న విధంగా చక్కగా గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా ఆర్థిక లావాదేవీలు ఏవైతే జరుపుతున్నారో వాటన్నిటిలో కూడా చక్కగా మీదైన శైలిలో ముందుకు వెళ్ళగలుగుతారు. చక్కటి ఆర్థిక లావాదేవీలను జరపగలుగుతారండి. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. ఎవరైతే నూతన గృహాలు కొనుగోలు చేయాలి లేదా నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేయాలి అని కోరుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నిటినీ కూడా విజయంతో మరింత ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఇతరుల యొక్క సలహాలను కూడా తీసుకోగలుగుతారు. మీరు మీ మీ యొక్క ఆలోచనలతో ఎంతవరకు ముందుకు వెళ్ళగలుగుతారో అదేవిధంగా మీ పెద్దలను కానీ మీ శ్రేయోభిలాషులను కానీ వారిని కూడా సంప్రదించి వారి సలహాలను వారి సంప్రదింపులను కూడా తీసుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. నలుగురితో కలిసి మాట మంచి కార్యక్రమాలను కూడా చేసుకోగలుగుతారు. అంటే కొంతవరకు మీ మనసుకు నచ్చిన విధంగా అందరితోనూ మాట్లాడటం కానీ, లేదా కొంతవరకు మీ మనసుకు నచ్చిన విధంగా సమయాన్ని కేటాయించుకోవటం కానీ, లేదా చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం కానీ, లేదా బంధుమిత్రులను కలయిక కానీ మీకు మానసికంగా మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అయితే ఎటువంటి పరిస్థితులలోనూ కూడా ఈరోజు మీ పరిమితులు ఏవైతే ఉన్నాయో అవి దాటకుండా ఉండటం, అంటే మీ హద్దులకు మించి మాట్లాడటం కానీ, వివాదాలు ఏమైనా వస్తున్నప్పుడు అక్కడి నుంచి జాగ్రత్తగా మీరు వెడలిపోవటం కానీ ఇట్లాంటివి చేయటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి. అంటే కొంతవరకు మీకు అటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఏదైనా చిన్నపాటి వాగ్వివాదాలకు రావటం కానీ, లేదా ఎవరైనా మిమ్మల్ని ఉద్రేకపరిచినట్లు మాట్లాడటం కానీ ఇట్లాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుంది. అటువంటి పరిస్థితులలో మీరు అక్కడి నుంచి వెడలిపోవటం, అక్కడి నుంచి ఎంతో తెలివిగా తప్పుకోవటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి గొడవలు కానీ తగాదాలకు కానీ తావివ్వకుండా మీరు చక్కగా మీ రోజును ఎంతో ప్రశాంతంగా గడపగలుగుతారు. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎవరినైతే దూరం చేసుకున్నారో, మీ మనసుకు నచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఈరోజు కలుసుకునే అవకాశం కూడా మీకు లభిస్తుందండి. గృహానికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేయటం కానీ, లేదా మీకు అవసరమైన వస్తువులను కొనుగోలు చేయటం కానీ ఈరోజు చేయగలుగుతారు. ఎవరైనా నూతనంగా వస్తు వాహనాలను కొనుగోలు చెయ్యాలి అని కోరుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చక్కగా మీ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని గుర్తించడం, అంటే మీ యొక్క పనితీరును కానీ మీ యొక్క ఎదుగుదలను కానీ వారు గుర్తించడం మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. చక్కగా భవిష్యత్తుకు సంబంధించిన కొత్త కొత్త నిర్ణయాలను కూడా ఈరోజు తీసుకోగలుగుతారు. కుటుంబ వాతావరణం అంతా ఎంతో స్నేహపూర్వకంగా ఉంటుంది. ఎటువంటి పనిభారము, ఒత్తిడి లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి కొంతవరకు సమయాన్ని గడిపే అవకాశం కూడా మీకు ఈరోజు లభిస్తుందండి. అది కూడా మీకు మానసికంగా మరింత సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుంది. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఎవరైనా చిరుపాటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా అటువంటి వారికి కొంతవరకు జాగ్రత్తలను తీసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి. అన్ని పనులను కూడా మీరు కోరుకున్న విధంగా ఎంతో సంతోషంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అదే విధంగా అన్ని విషయాలలో కూడా మీదైన శైలిలో మీరు ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారండి. మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో మీరు కోరుకున్నది ఏదైతే ఉంటుందో ఆ విధంగా ఆ విజయాలను మీరు పొందగలుగుతారు. అంటే అన్ని విషయాలలో కూడా మీదైన శైలిలో ఆలోచనలతో మీరు కొత్త నిర్ణయాలతో ముందుకు వెళుతూ చక్కటి నిర్ణయాలతో మీరు కోరుకున్న విధంగా అన్ని శుభ ఫలితాలను పొందుతూ రోజునైతే ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలలో కొంతవరకు మీ సమయాన్ని కేటాయించుకోగలుగుతారండి. దైవానుగ్రహం కూడా ఈరోజు మీకు ఎక్కువగా ఉంటుంది. చక్కగా మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా దైవ బలంతో మీరు విజయాలను పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా చక్కగా మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో ఆ విధంగా తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతూ మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఉద్యోగస్తులైన వారు ఉన్నారో ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పనిభారం తగ్గి చక్కగా మీ పనులన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకుని గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. మీ యొక్క పనితీరుకు మీ పై అధికారుల నుంచి చక్కటి గుర్తింపును కూడా పొందగలుగుతారు. అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన వాతావరణం అయితే మీకు ఉంటుందండి. ఇక ఎవరైతే పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడిలో మీదైన శైలిలో ముందుకు వెళుతూ మీరు కోరుకున్న శుభ ఫలితాలను పొందగలుగుతారండి. అంటే అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణంలో లాభాలతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా రాణిస్తుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో ముందుకు వెళుతూ మీరు కోరుకున్న శుభ ఫలితాలతో వ్యాపారాన్ని లాభాలతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న వ్యాపారస్తులకు కూడా చక్కగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ వ్యాపారాన్ని తెలివితేటలతో ముందుకు నడిపించుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా చక్కగా వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. మీ స్నేహితుల యొక్క సలహాలను, సన్నిహితుల యొక్క సలహాలను తీసుకుని లాభాలతో వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో ఆ విధంగా చక్కటి స్థానాన్ని సంపాదించుకునే అవకాశం లభిస్తుందండి. మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో గౌరవప్రదమైన స్థానంలో చక్కగా ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన స్థానాన్ని ఈరోజు సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి మీరు కోరుకున్నటువంటి విధంగా మీ అర్హతకు తగినట్టి చక్కటి ఉద్యోగం లభించే అవకాశం అయితే మీకు ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక చూసినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఆ పనులన్నిటినీ సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కొంతవరకు విరామ సమయాన్ని కూడా గడపగలుగుతారు. మీ మనసుకు నచ్చిన వ్యక్తులతో కాసింత సమయాన్ని గడపడం మీకు మానసికంగా మరింత సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అయితే కాసింత పౌష్టికాహారాన్ని తీసుకోవటం ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పని భారం తగ్గి మీ పనులన్నిటినీ కూడా సకాలంలో యథావిధిగా పూర్తి చేసుకొని గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింతగా విస్తరణ చేసుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరుపుతూ వ్యాపార విస్తరణ చేసుకుంటూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. మీరు కోరుకున్న విధంగా మీరు ఏదైతే చేస్తున్నారో వాటన్నిటిలోనూ కూడా మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వారు అన్ని విధాలుగా కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం, ప్రతి విషయంలోనూ కూడా వారు మీకు అండగా ఉంటూ వారు మద్దతును తెలియచేయటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని, మానసికంగా ప్రశాంతతనైతే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా ఇద్దరి మాట ఒకటే రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ ప్రేమ వ్యవహారం మరింతగా ముందుకు వెళుతుంది. చక్కగా మీ ప్రేమ వ్యవహారంలో కొత్త నిర్ణయాలతో మీరు మీ భవిష్యత్తుకు అవసరమయ్యే విధంగా నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క ఆలోచనలతో కొత్త కొత్త నిర్ణయాలతో మీరు ప్రతి పనిని అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారండి. అందరి మేలు కోరే విధంగా మీరు నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అది కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అందరి మనసుల్లోనూ కూడా మీదైన శైలిలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుని సంతోషంగా గడపగలుగుతారు. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న విధంగా ఏదైనా తీర్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా విషయాలలో మధ్యవర్తుల ద్వారా మీకు వార్తలు తెలియటం కానీ మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ రోజు మొత్తం అన్ని విధాలుగా కూడా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఇంకా అనుకూలమైన ఫలితాలను పొందడం కోసం గోమాతకు పసుపు పచ్చని అరటి పళ్లను ఆహారంగా తినిపించటం వలన మీరేదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.